రెండు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణా నదికి వరద ఉధృతి పెరిగింది. శుక్రవారం సాయంత్రం నుండి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పులిచింతల ప్రాజెక్టుకు వస్తున్న వరదను దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో లంక గ్రామాల చుట్టూ నీరు చేరింది. అయితే శుక్రవారం ఉదయాన్నే లంక గ్రామాల్లో గొర్రెలను మేపుకొనేందుకు వెళ్లిన కాపరులు ఈ వరదలో చిక్కుకుపోయారు. ఒక్కసారిగా వరద నీరు చుట్టుముట్టడంతో ఆందోళనకు గురయ్యారు. శనివారం లంకల్లో నుండి బయటకు వచ్చేందుకు ప్రయత్నించగా భారీ వర్షం కారణంగా రాలేకపోయారు. ఈరోజు వర్షం కాస్త తగ్గుముఖం పట్టినా వరద ఉధృతి కారణంగా బయటకు రాలేకపోయారు. గొర్రెలతో సహా ఒడ్డుకు వచ్చేందుకు చేసిన ప్రయత్నాలు విఫలమవడంతో తమను కాపాడాలంటూ అధికారులకు విజ్ఞప్తి చేశారు. తామున్న పరిస్థితులను వివరిస్తూ వీడియోలు పంపించారు. కోనూరు, కస్తల, మునగోడు, దిడుగు, ధరణికోట, అమరావతి, వైకుంఠపురంలోని లంకల్లో గొర్రెల కాపర్లు చిక్కుకుపోయారు. మరోవైపు పులిచింతల నుండి దిగువకు నీటి విడుదలను పెంచుతున్నారు అధికారులు. ఈ క్రమంలోనే గొర్రెల కాపర్లు ఆందోళనకు లోనయ్యారు. అయితే పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ శ్రీనివాసరావులు అమరావతి చేరుకుని వరద ఉధృతిని అంచనా వేశారు. వెంటనే లంకల్లోని వారిని క్షేమంగా తీసుకొచ్చేందుకు పడవలను పంపించారు. అలా వెళ్లిన పడవలు కాపరులతో పాటు గొర్రెలను ఒడ్డుకు తీసుకొచ్చాయి. ఇప్పటి వరకు ముప్పై ఆరు మంది గొర్రెల కాపరులను క్షేమంగా ఒడ్డుకు తీసుకొచ్చినట్లు పల్నాడు జిల్లా అధికారులు తెలిపారు. మరికొన్ని లంకల్లో చిక్కుకున్న వారిని తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రకాశం దిగువకు వరద ఉధృతి పెరగటంతో కొల్లూరు మండలంలోని సుగ్గునలంక, ఈపూరులంక, చింతలంక, పెసర్లంక, గాజుల్లంక గ్రామాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. పునరావాస కేంద్రాలకు రావాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.